Shri మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం 2025 ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం తొలగిపోయింది. కావున అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు పటాపంచలైపోతాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారి స్త్రీ పురుషులకు మంచి కాలంగా చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి యోగదాయకంగా ఉంటుంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా చేస్తారు. హోదా కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ధన, కుటుంబ ఆనందం, విద్య, వినోద, నటీనటన చాతుర్యం కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలన్నీ తొలగిపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవితానందం పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధనలాభాలు, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలందు మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. భూగృహాలతో వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరించిపోతాయి. భూగృహాదులు కొనుట లేదా బాగు చేయించుట, సంతాన అభివృద్ధి, శని సప్తమాధిపతి అయిన 9వ కోణ స్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాల్లో అభివృద్ధి, పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగుతుంది. రక్తబంధు వర్గంలో రుగ్మతులు కలిగి శాంతించును. జీవితంలో ఎరుగని ఉత్కంఠత సిద్ధిస్తుంది. పితృవర్గీయుల ఆదరణ, అభిమానం పొందుతారు. సంఘసేవ చేస్తారు. 10 మంది పొగడ్తలతో మీ మాటకు విలువ ఇస్తారు. బంధువర్గంలో వారిని మించిన ఆలోచన, ఎలాంటి కష్టమైన సమస్యనైనా సాధించి మీ బంధువుల దగ్గర వాళ్ళ మన్ననలు పొందుతారు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉంటుంది. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, గృహ లాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ప్రైవేటు కంపెనీల యందు పనిచేయు వారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ వస్తాయి. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరికోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగమే.
గ్రహములు అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందగలరు. అధిష్టాన వర్గం వారికి మన్ననలు పొందుదురు. ప్రజల్లో కూడా మంచి వాడిగా గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధించగలరు. నామినేటెడ్ పదవైనా లభించును. ధనం ఖర్చు అయినా చక్కని ఫలితములు పొందగలుగుతారు. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి యోగమే. టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్నవారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లభిస్తాయి. నూతన అవకాశాలు వచ్చును. ప్రభుత్వం, ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. గాయని, గాయకులు, డ్యాన్స్ మాస్టర్లు, దర్శకులకు కొత్త వారికి ఛాన్సులు లభించి జీవితంలో స్థిరత్వం పొందగలరు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమే. ఆశించిన దానికంటే అధిక లాభములు పొందగలుగుతారు. హోల్సేల్ అండ్ రీటైల్ వ్యాపారులకు బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు. కార్పొరేట్ సంస్థల్లో ఉన్నవారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు. వస్త్ర వ్యాపారస్తులకు అంతంత మాత్రమే. బిల్డింగ్ నిర్మాణ పనులు చేయు వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపకశక్తి తగ్గును. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోతాయి. ద్వితీయార్థం బాగుండును. కానీ ప్రథమార్థంలోనే మెడికల్, ఇంజనీరింగ్, బీఈడి, ఐసెట్ మొదలగు వాటి ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయుదురు. కానీ మంచి ర్యాంకులు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువుల యందు రాణింపు ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలో విశేషంగా లాభం లభించును. కౌలుదారులకు లాభమే. గత సంవత్సరం చేసిన రుణాలు తీర్చగలరు. స్థిరాస్తి వృద్ధి, గృహ లాభాలు, చేపలు, రొయ్యలు చెరువులు చేయు వారికి విశేషంగా లాభించును. స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పవచ్చు. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ గొప్పతనం, ఓర్పు, సహనం వల్ల ఖ్యాతిని పొందగలరు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహం కానీ, విలువైన వస్తువులు కానీ కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుసరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ, దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు. గృహ జీవితానందం పొందగలుగుతారు. ఉద్యోగాలు చేయువారికి కోరుకున్న చోట బదిలీలు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు జూలై నుండి యోగదాయక కాలమని అన్ని రంగాల వారికి లాభాలే వచ్చే 3 సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది. ఏప్రిల్ అన్ని రంగముల వారికి బాగుంటుంది. చేవృత్తి వ్యాపారాలందు రాణింపు ఉంటుంది. ఆరోగ్య లాభాలు, ధనలాభం, రాని బాకీలు వసూలగుట, కోర్టు వ్యవహారం జయం, గృహంలో శుభకార్యాలు, ఉన్నతమైన స్థితి, ప్రభుత్వ సంబంధ వ్యవహారముల యందు అనుకూలత, సంతాన సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు.
మే నెలలో ఈ నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని విధాలుగా యోగదాయకమే. సంతాన సౌఖ్యం, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి ఉంటుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. కుటుంబ సౌఖ్యం, కొన్ని సమస్యలు మబ్బు విడినట్లు విడిపోతాయి. నూతన పరిచయాలు లాభిస్తాయి. జూన్ నెలలో ఈ నెలలో ప్రథమార్థం బాగుంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలించును. ద్వితీయార్థంలో అనుకూలించదు. ప్రయాణాల యందు ఆటంకములు, బంధుమిత్రులతో విరోధాలు, సంతానం వల్ల ఇబ్బందులు, పితృ లేదా మాతృవంశ సూతకాలు, ఆర్థికంగా ఇబ్బందులు ఆందోళన కలిగించును. జూలై నెలలో ఈ నెలలో గ్రహస్థితులు అనుకూలంగానే ఉంటాయి. శారీరక పీడలు, వాహన ప్రమాదాలు, ఆరోగ్య భంగాలు, చేవృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఊహించని సంఘటనలు, ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుంటారు. అవమానకరమైన సంఘటనలు జరుగుతాయి. సంతానం వల్ల ఇబ్బందులు, నమ్మిన వారి వల్ల మోసపోవుట జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు, ఊహించని సమస్యలు ఎదురగును. ధైర్యంగా ఎదుర్కొనగలరు. ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి అనుకూలమే. రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శత్రువులపై ఆధిక్యత, మిత్రుల సహాయ సహకారాలు, వాహన సౌఖ్యం, బంధుమిత్రాదులకు లాభదాయకంగా ఉంటుంది. సంఘంలో గౌరవ లాభాలు, భార్యతో సరైన అవగాహన, నూతన పరిచయాలు అనుకూలిస్తాయి. సెప్టెంబర్ నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల చేయువృత్తి వ్యాపారాలు అనుకూలించవు. ధన లాభము, ఎంతో కాలంగా ఉన్న పనులు పూర్తవుతాయి. శత్రువులే మిత్రులవుతారు. శారీరక సౌఖ్యం, పితృవంశ సహకారం లభించును. నూతన వ్యక్తుల పరిచయాలు, అధికారుల సహాయ సహకారాలు లభించును. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. అక్టోబర్ నెలలో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారంలో జయం కలుగుతుంది. ధనములో లోటుండదు. కుటుంబ వృద్ధి, శుభకార్య లాభములు, సంఘంలో కీర్తి పెరుగును. పెద్దవారు సహితం మిమ్మల్ని ప్రత్యేకంగా గుర్తిస్తారు. శత్రువుపై ఆధిక్యత, స్త్రీ సౌఖ్యం, అన్నింటా విజయం, తీర్థయాత్ర మంచి ఫలితాన్నిస్తాయి. నవంబర్ నెలలో గ్రహముల అనుకూల సంచారం వల్ల చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఆర్థికంగా బాగుంటుంది. ఉత్సాహంగా ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. సంతానం సౌఖ్యం, ఆరోగ్య లాభం, కీర్తి వృద్ధి, సమస్యలు పరిష్కారం. ఇతరులకు సలహాలు ఇచ్చుట, కొన్నింటిలో మధ్యవర్తిత్వం చేస్తారు. డిసెంబర్ నెలలో అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య లాభాలు, ధన లాభములు, పరాక్రమంతో ధైర్యంగా ఉంటారు. ప్రయాణాలు లభించును. నూతన కార్యక్రమాలు ప్రారంభించుట, వాహన సౌఖ్యం, జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, మీ మాటకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. సంతానం వల్ల శుభవార్త వింటారు. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలించును. జనవరి నెలలో గ్రహ సంచారం బాగా అనుకూలించుటచే ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రుల కలయిక, దూర ప్రయాణాలు చేయుట, వాహన సౌఖ్యం, ఉన్నత వ్యక్తుల్లో కలయిక, భూ సంబంధ వ్యవహారాల యందు జయం. పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు చేస్తారు. ఫిబ్రవరి నెలలో కూడా అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందులు, శిరోపీడలు తప్పవు. వ్యవహారాల యందు మీదే పైచేయి, శత్రువులపై ఆధిక్యత, కోర్టు వ్యవహారాలు అనుకూలత, గృహంలో శుభకార్యాలు లాభములు, సంతాన సౌఖ్యము, వృత్తి వ్యవహారాలు బాగా కలిసి వచ్చును. కానీ కోపం అధికం. ప్రతి చిన్న విషయానికి కంగారు పడతారు. కొన్ని విషయాల యందు వ్యతిరేకంగా ఉండును. మార్చి అష్టమందు గ్రహ సంచారం వల్ల కొంత ఇబ్బంది, అలసట, శారీరక శ్రమ, రోధాలు, కళాత్ర వంశం వారితో పట్టింపులు, మనోవ్యాకులతో తగ్గించుట, కొన్ని సంఘటనలు జరుగుతాయి. అనుకోని సంఘటనల వల్ల ఇబ్బందులు పడతారు. సంతానం వల్ల ఇబ్బంది, విద్యార్థులు పరీక్షలు రాయుట బాగా కష్టపడవలసి వస్తుంది. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఉద్యోగులకు స్థానచలనము తప్పదు. గమనిక: ఈ రాశి ఫలితాలు పంచాంగం గోచార ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన సమయము, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి. జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుని మీరు ఆలోచించి అడుగు వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.